ఈరోజు ఎంఎస్పి ఇచ్చి మేము ధాన్యం కొనుగోలు చేస్తూ ఉన్నాం. డెబ్బై శాతం ఎంఎస్పి ధరలు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచడం జరిగింది. కొన్ని పంటల మీద ఎనభై శాతం పెంచడం జరిగింది. కానీ నేను రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని ఒకటే ప్రశ్నిస్తున్నాను. రైతులు ధాన్యం అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము ప్రతి గింజాకు డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీ ప్రభుత్వం పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు కావచ్చు, చేసే పనులకు కావచ్చు, సర్వీస్ ఛార్జీలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఖర్చులు పెట్టుకొని ఎంఎస్పికి సంబంధించినటువంటి ధరలు చెల్లించి చివరి గింజ ధాన్యం కొనుగోలుకు సిద్ధంగా ఉన్నప్పుడు రైతుల దగ్గర ఎందుకు ధాన్యం కొనుగోలు చేయడంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందిందో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చాలా నేరమైనటువంటి కార్యక్రమం, రైతులను మోసం చేసేటువంటి కార్యక్రమం. ప్రైవేటు రైస్ మిల్లర్స్తో కుమ్ముక్కై ఎంఎస్పి కంటే తక్కువ ధరలో రైస్ మిల్లర్లకు ధాన్యం అమ్ముకునే విధంగా ఈ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకొని కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తానన్నటువంటి ఎంఎస్పికి ధాన్యం కొనుగోలు చేయకుండా నెలల తరబడి రైతుల యొక్క ధాన్యము మార్కెట్ యార్డుల్లో, కల్లాలలో పేరుకుపోయి వర్షానికి మొలకలెత్తి మరి రైతులకు అన్యాయం గురవుతూ ఉంటే ఈ ప్రభుత్వము రైతు వ్యతిరేక చర్యలతో రైతులకు అన్యాయం చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ధాన్యం కొనుగోలు మీద Congress Party హయాంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడితే ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఒక ధాన్యం మీదనే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది ధాన్యం కొనుగోలు చేయడానికి. మరి వీళ్ళకి ఎందుకు బాధ అని అడుగుతా ఉన్నాను. ఎందుకు ఈరోజు ధాన్యం కొనుగోలు చేయడంలో రైతులకు అన్యాయం చేస్తుందో ఈ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈ ప్రభుత్వానికి ప్రభుత్వ యంత్రాంగం మీద అజమాయిషి లేదా, లేకపోతే రైతాంగం అంటే నిర్లక్ష్యమా, రైతులను ఆదుకునేటువంటి కనీసమైనటువంటి ధర్మం లేదా, Congress Party ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నేను తెలంగాణ రైతాంగాన్ని కూడా కోరుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ధాన్యం కొనుగోలు విషయంలో కానీ, ఎంఎస్పి చెల్లింపు విషయంలో కానీ పూర్తి స్థాయిలో సాచురేషన్ మోడ్లో ఎంత ధాన్యం పండిస్తే చివరి గింజ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది తెలంగాణ ప్రభుత్వం మరి ఈరోజు ఏ రకంగా మోసం చేస్తుందో ఆలోచన చేసుకోండి. మోడీ ప్రభుత్వం తెలంగాణ రైతులకు ఇస్తున్నటువంటి హామీ ఇది. చివరి గింజ వరకు కూడా మేము కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి ప్రతి శ్రమకు పైసలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. బస్తాలు కావచ్చు, హమాలీ ఛార్జీలు కావచ్చు, కూలీ ఛార్జీలు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కావచ్చు, గోడౌన్ ఛార్జీలు కావచ్చు, ప్రతి నయా పైసకు నయా పైస లెక్క కట్టించినప్పుడు ఈ ప్రభుత్వానికి వచ్చేటువంటి నొప్పి ఏంటని అడుగుతా ఉన్నాను. ఎందుకు బాధ అంటా అడుగుతా ఉన్నాను. ఎందుకు ఈ రకంగా రైతుల జీవితాలతో Congress Party చెలగాటమాడుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది.